నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకిళ్ల Sri Lakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, అందరూ లక్ష్మి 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 అంటారు కానీ అసలు సిసలు లక్ష్మి సరస్వతే.
హ్మ్. అవును.
సరస్వతి ఉంటే లక్ష్మి ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది.
ఆ!
అండ్ చాలా ధైర్యంగా కూడా ఉంటుంది సరస్వతి ఉంటే.
అవును. అవును.
ఉత్త లక్ష్మి ఉంటే ధైర్యం ఉండదు కదా.
అవును.
ఏమైపోతుందో తెలియదు, బ్యాంక్కి వెళ్తే రాయటం రాదు, డబ్బులు లెక్కలు తెలియవు, డబ్బులు తీసుకోవడం తెలియదు, ఇవ్వటం తెలియదు.
లెక్కలు తెలియవు. హ్మ్. అవును.
మేబీ ఏమైనా గుడ్డి లెక్కలు ఏమైనా వస్తే రావచ్చు, కానీ ఏదో తెలియని భయం ఖచ్చితంగా వెంటాడుతుంది సరస్వతి లేకపోతే.
హ్మ్. అవును. అవును.
అందరికీ ఉండాల్సింది, అందరికీ ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షం ఖచ్చితంగా అనివార్యం.
అవును.
ఇది మాత్రం ఇది నిగూఢంగా ఉంటుంది కానీ దీన్ని గుర్తిస్తే బెటర్. ఫస్ట్ మనం చదువుకుంటే హ్యాపీ కదా.
అవును. అది. అవును.
అయితే తల్లిదండ్రులు మాత్రం ఖచ్చితంగా పిల్లలకి మంచి చదువు రావాలని చెప్పి ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు కదా.
అవును.
మా పిల్లలు ఎందుకోనండి డల్గా ఉన్నారు, కొంచెం వాళ్ళు బాగా చదువుకుంటే బాగుండు, ప్రయోజకులు అవుతే బాగుండు, అదే మా ఆశ, ఇంతకు మించి మాకేం కోరిక లేవు అని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు.
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళ కోసం సరస్వతి యొక్క కటాక్షం అందడం కోసం ఇవాళ ఏమైనా చెప్తారా?
హ్మ్. తప్పకుండా. మనం Soundharya Lahari మొదలుపెట్టుకున్నాం.
అవును,
మనకి ఆహ్, మన నేను మీకు ఫస్ట్ మొదలుపెట్టినప్పుడే చెప్పా. మనం ఎక్కడో వెతుక్కోకర్లా, మనకి ఈ వంద శ్లోకాల్లో కూడా మనకు అన్ని సమస్యలకి అన్నింటికి కూడా మనకి రెమెడీస్ అనుకోవచ్చు. ఆ రెమెడీస్ తర్వాత ఆహ్, అది శాశ్వతంగా మనం చదివిన యొక్క ఫలితం అనేది మనకి జీవితాంతం కూడా మనకి అది ఫ- అదే ఫాలో అవ్వడం అంటారు చూసారా? ఆ ఫలితం అలా ఉండిపోతుంది మనకి.
అది అలా ఉండిపోతుంది,
అమ్మవారు మన అలా కటాక్షించడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది. అద్భుతం.
అయితే లక్ష్మి అనేది ఎక్కడున్నా ఎలా ఉన్నా వస్తుందో, కూలి పని చేసుకున్నా వస్తుంది, ఇంకోదైనా వస్తుంది.
కరెక్ట్.
కానీ సరస్వతి కటాక్షం అంటే అదంతా సులువైనది ఏమీ కాదు అది. ఎందుకంటే ఇప్పుడు ఒక నోటి వాక్యం నోట్లోంచి ఒక మాట రావాలన్నా, ఒక విషయం గురించి చెప్పాలన్నా, లేకపోతే దానికి వివరణ ఏదైనా ఇవ్వాలన్నా, పది మందిలో నించోబెట్టి మాట్లాడితే మనం ధైర్యంగా నిలబడాలన్నా మనకు కావాల్సింది ఆ వాగ్దేవి యొక్క అనుగ్రహం.
Hundred percent.
ఎప్పుడైతే పిల్లలు కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మా పిల్లలకు చదువు బాగా వస్తే చాలండి అని ఎందుకు కోరుకుంటారు? చదువు వస్తే ఆటోమేటిక్గా లక్ష్మి వస్తుంది.
అవును,
ప్రత్యేకంగా అంటే ఆవిడని ఈవిని ఎక్కువ ఆవిడని తక్కువ అని కాదు, మనకి ఆ యొక్క లక్ష్మీ కటాక్షం కలగాలంటే ముందర సరస్వతి కటాక్షం అనేది కలగాలి.
కాదు, Hundred percent.
అయితే దీనికి సంబంధించి మనకి Soundharya Lahari లో ఒక అత్యంత అద్భుతమైన శ్లోకం మనకి శంకరాచార్యుల వారు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఎవరైతే అజ్ఞానపు అంధకారాల్లో ఎవరైతే మునిగిపోతున్నారో, జ్ఞానం అనే మార్గం గురించి ఎవరైతే వెతుక్కుంటున్నారో వాళ్ళందరికీ కూడా, అంటే జ్ఞానము అంటే అక్కడ మనకి లౌకికమైన విద్య కావచ్చు, లేకపోతే మనం ఏదైనా అమ్మవారి యొక్క మోక్షాన్ని కోరుకునే విద్య కావచ్చు. విద్యలు చాలా రకాలు, వేద విద్య ఉంది, లౌకికపరమైన విద్య ఉంది, అలాగే మనం ఈ యొక్క ఉపనిషత్తుల గురించి కావచ్చు, వేటి గురించి అయినా తెలుసుకోవాలన్నా కనీసం ఇప్పుడు మనం ఈ Soundharya Lahari చదువుకుంటున్నాం, అమ్మ గురించి తెలుసుకోవాలన్నా కూడా మన లోపల ఉన్న ఏదైతే చీకటి ఉందో అది పోతే గాని మనం తెలుసుకోవాలి, మనం చదవాలి, మనం లేకపోతే దాన్ని స్మరించుకోవాలనే ఒక థాట్ కూడా మనకి రాదు, స్ఫురణకి రాదు.
కరెక్ట్. అవును, స్ఫురణకి రాదు అది. అవును అవును
అయితే మనకి Soundharya Lahari కూడా ఒక శ్లోకానికి ఒక శ్లోకానికి కూడా మనకి ఎంతో కొంత రిలేటెడ్గా ఉండడం అనేది జరుగుతుంది. మనం నిన్న రెండో శ్లోకం మనం చెప్పుకునేటప్పుడు అమ్మవారి యొక్క పాద రజం అంటే పాద యొక్క ధూళి రేణువు ఏదైతే ఉందో ఆ రేణువును ఒక్కటి పట్టుకుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ యొక్క కార్యక్రమాలు అంటే ఆయన సృష్టి స్థితి లైన్లు చేసుకుంటున్నారు అని మనం రెండో శ్లోకంలో చెప్పుకోవడం అనేది జరిగింది.
చెప్పుకున్నాం. అవును,
అయితే ఇక్కడ మూడో శ్లోకంలో ఏం చెప్తున్నారు అన్నది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం.
తప్పకుండా ముందు శ్లోకం నేర్చేసుకుందాము, దాని తర్వాత ఎలా చదవాలి, ఏం చదవాలి, ఇవి ఈ నియమాల గురించి మాట్లాడుకుందాం.
శ్లోకం చదువు మాట్లాడుకుందాం. మూడో శ్లోకము అవిద్యానామంతస్తిమిర మిహరద్వీప నగరీ జడానానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనిక జన్మ జలధౌ నిమగ్నానాం ద్రంష్టా మురరిపువరాహస్య భవతి. ఈ శ్లోకం అర్థం ఏం చెప్తోందంటే మనకి అవిద్యానామంతస్తిమిర మిహర ద్వీప నగరి అంటే మనలో ఏదైతే అంధకారం ఉందో ఆ అంధకారం పోతే గాని జ్ఞానం అనే మార్గం మనకు కనపడదు.
అవును,
ఈ అజ్ఞానం ఎప్పుడు పోతుంది అంటే అమ్మవారి యొక్క ఎలా పోతుంది అని చెప్పినప్పుడు సూర్యుడు ఉదయించినప్పుడు, అంటే మొదటిసారి సూర్యుడు యొక్క ఉదయించే నగరం ఉంటుందిట. ఆ సూర్యుడు ఉదయించినప్పుడు చీకట్లు ఎలా తొలగిపోతాయో అలాగే అమ్మవారి యొక్క పాద ధూళి ఏదైతే ఉందో ఆ ధూళి మనకి తగలగానే ఈ జ్ఞానం అనే మార్గం అనేది మనకు కనబడుతుంది.
రైట్
అందుకనే ఎవరికి అంటే అజ్ఞానులకి, మందబుద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ మందబుద్ధుల వారికి ఈ అమ్మవారి యొక్క దీనివల్ల పాద రేణువు వల్ల మనకి ఇందాక చెప్పుకున్నట్టుగా అంటే పాదాలు అమ్మవారి యొక్క పాదాలను పట్టుకుంటే ఎంతటి మందబుద్ధులకైనా, నోరు తిరిగిన వాళ్ళకి కావచ్చు, కొంతమందికి నత్తి ఉంటుంది, కొంతమందికి తెలివితేటలు ఉండవు.
రైట్. ఇప్పుడు ఆటిజం అనేది కూడా ఇబ్బంది పెడుతుందండి, చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు.
అవును,
అలాంటి వాళ్ళ కోసం కూడా ఇది చెప్పుకోవచ్చా?
ఇది ఇది నిజంగా ఇది కానీ ఈ శ్లోకాన్ని కానీ ఎవరైతే పిల్లలు నత్తి ఉన్నవాళ్ళు, అంటే అంటే జాతకంలో కొంతమందికి అంటే మన జ్యోతిషపరంగా కానీ చూసుకుంటే బుధుడు కానీ ఎవరికైనా వీక్గా ఉంటే వాక్కు స్థానంలో కానీ నీచిపడిన అలాంటివి ఉన్న నత్తి వస్తుంది, మాట స్పష్టత రాదు. ఇక్కడ మనకి కొండ నాలుక దగ్గర సమ్మేవో కొన్ని డిసీజెస్ వల్ల పాపం వాళ్ళకి స్పష్టత పలకదు. అలాంటి వాళ్ళు కానీ లేకపోతే గుర్తుండకపోవడం, ఇందాక మీరు చెప్పినట్టు ఇలా
ఆటిజం ఆటిజం అసలు వాళ్ళు మాట్లాడరు ఎవరితోటి.
అది ఎవరితో
పిల్లలందరూ బా మంచి డెవలప్మెంట్స్ బాగున్నాయండి, కానీ మాట్లాడరు. ఆకలేస్తే వాళ్ళకి ఆకలేస్తోందని చెప్పరు.
అవును
అందరి పిల్లల్లాగా ఉండరు.
కలవరు, యాక్టివ్గా ఉండరు. ఏ అట్లాంటి వాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చు.
అట్లాంటి వాళ్ళకు కూడా ఎలా అండి? ఆ పిల్లలు వినరు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు తల్లులు చేయొచ్చా?
పిల్లలు వినరు, పిల్లలు అక్కల తల్లులు తప్పకుండా చేయొచ్చు. ఆ పిల్లల యొక్క పేరు చెప్పి ఇది ఇది చెయ్యొచ్చు.
ఎలా చదవమంటారు?
ఇది ఎలా అంటే ముందుగా కానీ ఒక్కసారి మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే మనకి ఈ మందబుద్ధులు వాళ్ళకు కూడా అమ్మవారి యొక్క పుష్ప గుచ్చం ఉంటుంది కదా, ఐదు యొక్క గుచ్చ అంటే ఆ యొక్క కుసుమ గుత్తుల్లో ఆ పువ్వుల్లో కూడా మనకి తేనెలు ఉంటాయి మనకి, ఆ తేనె యొక్క తీయదనం.
ఉంటాయి.
అలాగే దరిద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంపదలు ఇచ్చే చింతామణి సమూహం. అందుకని ఇక్కడ దరిద్రాణం చింతామణి గుణనిక జన్మ జలదౌ అని ఎందుకనంటే ఆ యొక్క సంపదలు ఇచ్చే తల్లి. అలాగే జనన మరణ సమయాల్లో సంసార సముద్రంలో ఎవరైతే ఇప్పుడు మనం ఉన్న పొద్దున్న లేచిన దగ్గర నుంచి పిల్లలు గోల ఇవన్నీ అంటే మనకి ఇంకా ఈ ప్రాపంచికమైన విషయాలే తప్ప మనం ప్రత్యేకంగా భగవంతుడని కానీ లేకపోతే దీని తర్వాత ఇంకోటి ఏదో మనం చేరుకోవడానికి ఉందని కానీ అది ఆలోచించే స్ఫురణ మనకు రాదు. కాబట్టి ఇవన్నిటితో మనం మునిగిపోతున్న మనందరినీ కూడా వరాహమూర్తి ఎలా భూమిని అయితే మన లేపాడో సముద్రంలోంచి, అలాగే మన ఈ సముద్రంలోంచి లేపడానికి అంటే వీటి నుంచి మనం లేపడానికి ఆ తల్లిని ఆశ్రయించాలి. కాబట్టి ఈ యొక్క పద్యాన్ని ఎవరైతే ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే నిత్యము కూడా చదువుకుంటారో,
ఎలా అండి పిల్లల కోసం చదివే వాళ్ళు ఎలా చదవమంటారు?
పిల్లల కోసం చదివే వాళ్ళని ముఖ్యంగా దీని కానీ చూసుకుంటే ఆ మనకి ఆ ప్రతిరోజు అంటే దీనికి ముఖ్యంగా చూసుకుంటే పదిహేను రోజులు మనకి ఈశాన్యం మూల అమ్మవారి యొక్క ఫోటో ఎలానో మనకి ఆ ఈశాన్యంలో దేవుడు ఉంటాడు.
ఈశాన్యంలో దేవుడి గుడి ఉంటుంది.
ఒకవేళ లేకపోయినా కూడా ఈశాన్యంలో ఏదైనా చిన్న అమ్మవారి ఫోటో అతికించుకోండి చాలు. ఈ చదివిన పదిహేను రోజులైనా సరే అతికించుకుని ఈ పదిహేను రోజుల పాటు దీక్షగా అంటే పొద్దునే ఉదయమే స్నానం చేసి శుచి అయ్యి అమ్మవారి యొక్క షోడోపచార పూజ చేసుకుని పదిహేను రోజుల పాటు ఈ శ్లోకాన్ని ముఖ్యంగా దీన్ని ఆ వెయ్యి సార్లు చదవమని మామూలుగా మనకు శాస్త్రం చెప్తోంది. అయితే వెయ్యి సార్లు కుదరని వాళ్ళు కనీసం ఒక మూడు నాలుగు మాలలైనా అంటే ఒక కనీసం దాంట్లో సగం ఐదు వందల సార్లు కానీ లేకపోతే ఐదు వందల ఎనిమిది ఇలా లెక్క ఉంటుంది కదా, ఐదు వందల ఒకటి ఇలా అయినా సరే రోజు ప్రతిరోజు కూడా పదిహేను రోజుల పాటు ఎవరైతే పిల్లలకి ఈ లోపం ఉందో, మందబుద్ధి కావచ్చు, మాట్లాడలేకపోవడం కావచ్చు, నత్తిగా మాట్లాడడం కావచ్చు, ఒకవేళ నిజంగా వినే పిల్లలు ఉన్నారనుకోండి, కొంతమంది వినే పిల్లలు ఉంటారు పాపం మనం చెప్పినా వింటారు, చేస్తారు.
వింటారు, చేస్తారు.
అలాంటి పిల్లల చేత కానీ స్వయంగా కానీ ఇది పలికిస్తే వాళ్ళల్లో ఉండి ఇక్కడ ఉండి ఏదైతే నాడులు సరిగ్గా పనిచేయట్లేదో ఆ నాడులు సరిగ్గా పనిచేసి వాళ్ళకి కావలసిన విద్య, బుద్ధులు, ఆ లోపల ఏదైతే వాళ్ళకి మందత్వం ఉందో ఆ మందత్వం అంతా పోయి కనీసం వాళ్ళు కొంత డెవలప్ అవ్వడం ఖచ్చితంగా మార్పు అయితే కనపడుతుంది.
అద్భుతం.
అయితే పదిహేను రోజుల్లోనే ఇది వచ్చేస్తుందా అంటే పదిహేను రోజుల్లో ఎంతో కొంత మార్పు అనేది ఖచ్చితంగా కనపడుతుంది. ముందర అమ్మవారి మీద సంకల్పం పెట్టుకుని చేయాలి.
నమ్మకంతో
అలాగే ఈ దీనికి నివేదన మామూలుగా మనం ఏదైనా పండో ఫలమో ఏదైనా మనకు తోచింది నైవేద్యం చేయొచ్చు. అలాగే పూజ మాత్రం అంటే ఈ రోజు పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి దగ్గర మాత్రం మీరు మీకు ఏదైతే కోరికను ఉందో ఆ కోరికని గట్టిగా సంకల్పం చేసుకుని కాస్త ఈ పదిహేను రోజులు మాత్రం కొద్దిగా దీక్షగా చేయడం, అంటే కింద పడుకోవడం అని నేను చెప్పను, కానీ కాస్త ఎవరైనా మాంసాహారాలు అలాంటి వాళ్ళు తినేవాళ్ళు ఉంటే ఈ పదిహేను రోజులు మా కాస్త శాకాహారం భోజనం చేయడం, ప్రతిరోజు కూడా దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి ఆ దర్శనం చేసుకుని రావడము, మొదలు పెట్టే ముందర చివరి రోజుల్లోనూ ఒక కొబ్బరికాయ కొట్టడం, మధ్యలో కొట్టినా కొట్టకపోయినా కూడా చేయడం.
అంటే తినకూడదు,
ఈ మధ్యలో పదిహేను రోజుల్లో వచ్చే శుక్రవారం నాడు మాత్రం అమ్మవారికి పరమాన్నం నివేదన చేయడం. మామూలుగా మీరు మిగతా రోజుల్లో పళ్ళు ఫలము ఏవైనా చేసుకున్నా కూడా శుక్రవారం నాడు పరమాన్నం నైవేద్యం పెట్టడం. ఇవి చేయడం ద్వారా ఏవైతే మీ పిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు, మనమే చదువుకుంటున్నాం, విద్యార్థి అనేది వాడు నిత్య విద్యార్థి, మనం నేర్చుకునే వాళ్ళం అంటే చూడండి చదువుకునే వాళ్ళమనే కాదు, ఈ లోపం అన్ని పిల్లలకైనా అనుకోవచ్చు, పెద్దవాళ్ళలో కూడా కొంతమంది డల్గా డల్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఎంత తెలుసు మనకి, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. Right right
మీరు ఏవైనా చేసుకోగలను అనుకుంటే ముందుగా మాత్రం ఈ పద్యం ముందర స్త్రీ మామూలుగా ఇప్పుడు మనం ఆ లక్ష్మీ సహస్రానికి ఎలా చదువుకుంటాం, సహస్రానికి కానీ అష్టోత్తర కానీ శ్రీయమ్మ అని చదువుకుంటాం. శ్రీ మన కాకుండా శ్రీ అని మొదట మొదలు పెట్టుకుని అమ్మవారిని చేసుకోండి. లేదు శ్రీ మా శ్రీమాత్రే నమః అని మొదలు పెట్టుకుని మళ్ళీ చివరన శ్రీమాత్రే నమః అని చెప్పి ఎండింగ్లో క్లోజ్ చేసుకుని ఈ శ్లోకాన్ని పదిహేను రోజులు పూర్తి చేసుకోండి.
right right రైట్ చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా చక్కగా మాకు చదివి నేర్పించి దాని అంతరార్థం ఏంటి అనేది కూడా చాలా చక్కగా చెప్తున్నారక్క. Thank you so much. <laughs> అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించాలా?
దీని బ్రహ్మచర్యం అనేది ఏమీ లేదు.
అవసరం లేదు. రైట్,
మనకు కేవలం నియమాలు, మనం తినే ఆహార నియమాలు కాస్త ఆ పదిహేను రోజులు కూడా కాస్త ఎవరితోనూ పోట్లాడకుండా ఉండడం, కాస్త ఇంట్లో గోల గొడవలు అవేమీ లేకుండా అస ధర్మంగా ఉండడం, అసత్యం పలకుండా ఉండడం, అంటే లౌకికమైన వాటికి వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు ఇలాంటివి ఏమీ లేకుండా ఉండడం.
జాగ్రత్తగా ఉండాలి. Right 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 రైట్.